Friends, welcome to our channel Telugu real stories. నా పేరు సంతోష్ కుమార్. ఈ సాటర్డే ఎపిసోడ్ మొత్తం 8 మంది వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అన్నమాట. వైల్డ్ గా, మామూలుగా కాదు, వైల్డ్ గా ఇవ్వబోతున్నారు. మొత్తం 8 మంది. సీజన్ 4 నుంచి కొంతమంది, సీజన్ 7 నుంచి కొంతమంది. ఎంటర్టైన్ చేయడానికి చాలా మంది వస్తున్నారన్నమాట. మొత్తం 8 మంది అక్టోబర్ 5 చాలా గ్రాండ్ గా, చాలా వైల్డ్ గా చేయబోతున్నమాట. ఫస్ట్ మొత్తం 8 పేరు అని చెప్పాను కదా. మెహబూబ్ వస్తున్నాడు అనమాట సీజన్ 4 నుంచి. And second one is Gangavva. Gangavva కూడా సేమ్ సీజన్ 4. గంగవ్వ కూడా మంచి, అంటే ఏదో తీసుకురావాలని తీసుకొస్తున్నారు తప్ప ఏదో అలా. తర్వాత ముక్కు అవినాష్ మంచి కామెడీ టైమింగ్ కానీ ఇవి కానీ బాగా చేస్తున్నమాట, తను కూడా చేస్తున్నారు. తర్వాత రోహిణి కూడా జబర్దస్త్ చేసింది, సీజన్ 3లో కూడా వచ్చింది, బిగ్ బాస్ సీజన్ 3లోనే. అండ్ తర్వాత సీజన్ 7 నుంచి మొత్తం ముగ్గురు వస్తున్నారు. నైని పావని మంచి, అంటే అప్పుడు లాస్ట్ వీక్, లాస్ట్ సీజన్ 7లోనే 1 వీక్ ఉండి తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత గౌతమ్ కృష్ణ, అశ్వత్థామ 2.0, ఇప్పుడు 3.0 కదా. తర్వాత టేస్టీ తేజ, సీజన్ 1 నుంచి హరితేజ, మొత్తం 8 మంది అనమాట. రోహిణి, మెహబూబ్, గంగవ్వ, ముక్కా అవినాష్, టేస్టీ తేజ, నైని పావని, అశ్వత్థామ, గౌతమ్ కృష్ణ, తర్వాత హరితేజ, మొత్తం 8 మెంబర్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.